హలో అండి, hi, welcome to our channel. This is Anuradha. So ఇవాళ టాపిక్ ఏంటంటే థొరాసెంటెసిస్ అన్నమాట. సో థొరాసెంటెసిస్ అంటే ఏంటంటే మన లంగ్స్ అయితే ఉన్నాయి కదా, సో తెలుగులో ఊపిరితిత్తులు అంటారు. సో ఊపిరితిత్తుల్లో నెమ్ము ఎక్కువైపోయినప్పుడు కానీ లేదా ఊపిరితిత్తుల యొక్క వ్యాధులు వచ్చినా కూడా ఊపిరితిత్తుల్లో ఏమవుతుందంటే ఆ నీరు కానీ ఆ bacteria, virus and one more thing అవంతా కలెక్షన్ ఆఫ్ ఫ్లూయిడ్ ఏదైతే ఉందో అది అక్యుములేట్ అయిపోయి ఉంటుంది అనమాట. అంటే ఆ లంగ్స్లోనే అక్కడక్కడ పేరుకుపోయి ఉంటుంది. సో ఆ ఊపిరితిత్తులు అయితే ఉన్నాయి కదా, ఆ ఊపిరితిత్తుల పౌచ్ అయితే ఉబ్బిపోతుందన్నమాట. సో యాక్చువల్గా ఇంగ్లీష్లో పల్మనరీ ఎడిమా అంటారు, మెడికల్ టర్మ్లో కూడా పల్మనరీ ఎడిమా అంటారనమాట. సో ఈ నీరు ఎప్పుడైతే ఆ ఊపిరితిత్తుల్లోనే అక్యుములేట్ అయిపోయి ఉంటుందో లేదా ఊపిరితిత్తుల్లోనే నిల్వ ఉంటుందో ఎక్కువ నెలలు, ఎక్కువ సంవత్సరాలు, మెయిన్లీ ఇలాంటి కేసెస్ దేంట్లో చూడగలమంటే సిఓపిడి కేసెస్లో చూస్తామన్నమాట. సిఓపిడి కేసెస్లో ఏమవుతుందంటే ఇన్ఫెక్షన్ ఎక్కువయ్యి ఎక్కువయ్యి ఈ ఊపిరితిత్తుల్లో వండుకునేసి ఆ ఫ్లూయిడ్ కానీ ఆ వైరస్ కానీ ఆ బ్యాక్టీరియా అవంతా బాగా ఇంప్లికేషన్ అయ్యి ఆ సెల్స్ నుండి ఆ డ్రైన్ అయిన ఫ్లూయిడ్ అయితే ఈ ఊపిరితిత్తులు అయితే ఉండిపోతుంది అన్నమాట. సో అది బయటకి రాలేదు అండ్ లోపల ఇన్ఫెక్షన్ అయితే ఎక్కువ చేస్తుంది అన్నమాట. సో అలాంటి కండిషన్లో ఊపిరితిత్తులు వాచిపోతాయన్నమాట. సో ఊపిరితిత్తులు వాచిపోయింది అని మనకి ఎలా తెలుస్తుందంటే ఇప్పుడు ఎక్కువ బ్రీతింగ్ ఆడట్లేదు, లేదా నెమ్ముకు సంబంధించిన ఊరికే కోల్డ్ వస్తుంది, కఫ్ వస్తుంది, స్ఫుటం పడతా ఉందంటే ఒకవేళ హాస్పిటల్కి వెళ్ళినట్టయితే వాళ్ళు సజెస్ట్ చేస్తారన్నమాట ఎక్స్రే. సో ఈ ఎక్స్రేలో ఏమవుతుందంటే ఊపిరితిత్తులు అయితే ఉన్నాయి కదా, సో ఆ ఊపిరితిత్తుల్లో ఎగ్జాక్ట్ లంగ్స్ ఉన్నాయా లేదా, లేదంటే ఎడిమా ఉందా, సో ఉబ్బిపోయిందా లేదా వాచిపోయిందా అనేది అయితే చూపిస్తారనమాట. ఆ ఎక్స్రేని బట్టి ఈ ప్రొసీజర్ చేయాలా లేదా అనేది అయితే కన్సల్టెంట్ అయితే డిసైడ్ చేస్తారనమాట. సో ఇది ఎలా చేస్తారు, ఏ విధంగా చేస్తారు అనేది అయితే చూసేద్దాం ఈరోజు. సో ఊపిరితిత్తులు ఎలా ఉంటాయంటే రెండు బ్యాక్ పౌచెస్ లాగా ఉంటాయన్నమాట. సో ఆ బ్యాక్ పౌచెస్ మనం ఊపిరి తీసుకోవడానికి, ఊపిరి వదలడానికి అయితే ఇవి హెల్ప్ అవుతుందన్నమాట. లైక్ ఆక్సిజన్ తీసుకోవడము, కార్బన్ డైఆక్సైడ్ వదలడము అండ్ ఇదన్నమాట ప్రాసెస్. సో ఇలాంటి టైంలో ఇన్ఫెక్షన్స్ కానీ, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వల్ల కానీ, ఇంకా దేని ఇన్ఫెక్షన్ ఊపిరితిత్తులు అనేది ఉబ్బడం జరుగుతుందన్నమాట. And one more thing, cases అయితే చాలా ఉన్నాయి. సిఓపిడి కేసెస్లో అయి ఉండొచ్చు, నిమోనియా కేసెస్లో అయి ఉండొచ్చు. నిమోనియాలో కూడా ఇన్ఫెక్షన్ కానీ ఇంకా దేని కారణాల వల్ల కూడా ఇన్ఫెక్షన్ ఎక్కువైపోయి ఆ నీరు అయితే డ్రైన్ అవ్వడం జరుగుతుందన్నమాట.
సో ఇలా ఊపిరితిత్తుల్లో నీరు ఎక్కువ అక్యుములేట్ అయిపోయినప్పుడు, ఆ ఫ్లూయిడ్ అంతా ఎక్కువ అక్యుములేట్ అయిపోయినప్పుడు ఏమవుతుందంటే ఒక చిన్న పైప్ అయితే పెడతారన్నమాట. సో ఈ పక్కటెముక నుండి ఎగ్జాక్ట్గా ఒక రిబ్బు సెలెక్ట్ చేసుకొనేసి ఆ ప్లూరల్ స్పేస్ ద్వారా లోపలికి పంపించి లోపలున్న ఆ ఫ్లూయిడ్ కానీ ఆ డ్రైనేజ్ ఫ్లూయిడ్స్ కానీ మొత్తం బయట లాగేస్తారనమాట. సో ఒక బ్యాగ్ అయితే అటాచ్ చేస్తారనమాట. సో ఆ బ్యాగ్లో ఎంత ఫ్లూయిడ్ వస్తుంది, బ్లడ్ వస్తుందా, ఇంకేదైనా ఫ్లూయిడ్ మిక్చర్ అయ్యిందా అనేది అయితే చూస్తారనమాట. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే వీటికి యాక్సిడెంట్స్ వల్ల కొంతమందికి అయితే చాలా యాక్సిడెంట్ జరుగుతుంటాయి కదా. సో యాక్సిడెంట్ జరిగి ఈ లంగ్కి ఏదైనా ఇన్ఫెక్షన్ అయినా కూడా ఈ డ్రైన్ని బట్టి లోపల ఏదైనా ఫ్లూయిడ్ ఉంటే తీసేస్తారనమాట. సో ఇది ఎలా తీస్తారు అనేది అయితే చూసేద్దాము. సో ఈ థొరాసెంటసిస్ అనే ప్రొసీజర్ అయితే చూసేశారు కదా. సో ఆ డ్రైన్, ఆ లోపల ఉన్న ఫ్లూయిడ్ దాన్ని అంతా ఎక్స్టెండ్ చేసి బయటకు పంపించడానికి. అండ్ వన్ మోర్ థింగ్ వండుకునేసి ఇప్పుడు ఏదైనా శాంపిల్స్ కూడా అలాంటి, I mean ఆ ఫ్లూయిడ్ శాంపిల్స్ పంపించాలి ల్యాబ్కి. అది ఏ ఇన్ఫెక్షన్ ఉంది, బ్యాక్టీరియానా, వైరల్లా, ఇంకేదైనా పస్ ఫార్మేషన్ ఉందా, ఇలాంటి వాటికి కానీ చూస్తారనమాట. సో అది ఎలా చేస్తారు అనేసి అంటే పేషెంట్ని లాటరల్ పొజిషన్లో పడుకొని పెట్టి నీట్గా క్లీన్ చేస్తారనమాట. సో క్లీన్ చేసి ఎగ్జాక్ట్గా వండుకునేసి ఒక నీడిల్ పంపించి అయితే చూస్తారనమాట. సో గైస్ చూసేశారు కదా ఈ థొరాసెంటసిస్ ప్రొసీజర్ ఎందుకు చేస్తారు, ఎలా చేస్తారు అనేసి అయితే. సో గైస్ మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.